Praise the Lord everyone. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం అండి. మరి ఒక మంచి రోజులోనికి welcome to you all. అందరూ బాగున్నారా? ఈరోజు జీవాహారము హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము మొదటి వచనం నుండి. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. Hebrews chapter eleven verse one. Now faith is the substances of things hoped for, the evidence of things not seen. Amen. మనము మన యొక్క విశ్వాసాన్ని ఏ విధంగా చూపించగలుగుతాము? ఇతరుల పట్ల కానీ ఇక వేరే ఏ విషయంలో అయినా దాన్ని నమ్మటం వలన మనము విశ్వాసాన్ని చూపించవచ్చు. ప్రతిరోజు మన యొక్క విశ్వాసాన్ని మనము అనేక వాటి పట్ల చూపిస్తూ ఉంటాము. మనము ఒక వెహికల్లో వెళ్ళడం కావచ్చు, లేదా అనారోగ్యం వచ్చినప్పుడు ఒక డాక్టర్ని కలవడం కావచ్చు, లేదా ప్రతిరోజు పడుకునేటప్పుడు ఉదయాన్నే లేవడానికి అలారం పెట్టుకోవడం కావచ్చు. ఇలాంటి వాటన్నింటి మీద అయితే పరిశుద్ధ గ్రంథంలోని లేఖనాలలో రాయబడినటువంటి ఈ యొక్క విశ్వాసము చాలా లోతైనది. మన యొక్క స్వభావాన్ని, దేవుణ్ణి ఏ విధంగా నమ్మాలి, ఆయన యొక్క వాగ్దానాలపై ఏ విధంగా మనము విశ్వాసం ఉంచాలి, ఒకవేళ వెంటనే మనము ఫలితము చూడకపోయినప్పటికీ దేవునిలో మనము ఏ విధంగా దేవుని యందు నిరీక్షించాలి అనేటువంటి విషయాలన్నింటిపైన ఈ యొక్క విశ్వాసము ఆధారపడి ఉంటుంది. విశ్వాసం యొక్క నిర్వచనము ప్రతి ఒక్క చాప్టర్లో కూడా, హెబ్రీలకు రాసిన పత్రికలో ప్రతి చాప్టర్లో పాత నిబంధనకు సంబంధించినటువంటి ఒక కోడ్ మనకు ఇక్కడ దొరుకుతుంది. దృఢమైనటువంటి ఒక పునాది, మనం ఆశించే దాని యొక్క హామీకి సంబంధించినటువంటి విశ్వాసం ఇందులో మన పూర్వీకులను కోట్ చేస్తూ విశ్వాసాన్ని అద్భుతంగా ఇక్కడ రాయడం జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, మన యొక్క విశ్వాసము గుడ్డి నమ్మకం కానే కాదు, దేవుని యొక్క వాగ్దానాలపైన దృఢమైనటువంటి నమ్మకం. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ప్రకారంగా ఒక పిల్లవాడు మనము పైకి ఎగరవేస్తున్నామంటే నవ్వుతాడు. ఎందుకు? తన తండ్రి లేదా తల్లి ఖచ్చితంగా దాన్ని పట్టుకుంటుంది కాబట్టి ఏమాత్రము భయపడడు. అటువంటి తండ్రి ప్రేమ మన యొక్క దేవుని యొక్క విశ్వాసం అనేది. మన పూర్వీకుల సాక్ష్యాలను చూసినట్లయితే వారు విశ్వాసం ద్వారా సమస్తాన్ని జయించారు. వారి యొక్క విశ్వాసం విస్ విశ్వాసంతోనే ఆగిపోలేదు, కానీ క్రియల రూపంగా వారు మనకు కనపరిచారు. హేబేలు మంచి బలిని అర్పించాడు తన అన్న కన్నా.
అలాగే నోవాహు వర్షం అంటే ఏంటిదో తెలియకుండా కూడా అప్పటి వరకు వర్షాన్ని ఎవ్వరు కూడా మనుషులు చూడలేదు. అయినప్పటికీ దేవుడు చెప్పినటువంటి ఆ యొక్క మాటకు తన విధేయత చూపించాడు, ఓడను నిర్మించాడు. తండ్రి అయిన అబ్రహాము గారు తాను చూడని దేశాన్ని పునాదులు గల పట్టణములకై నిరీక్షించాడు. దేవుని పిలుపుకు విధేయుడయ్యాడు. మోషే ఐగుప్తు కుమారుని యొక్క కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకొనుట కంటే తన ప్రజలతో, దేవుని ప్రజలతో కష్టాన్ని, బాధలను అనుభవించడాన్ని భాగ్యముగా ఎంచుకున్నాడు. కాబట్టి విశ్వాసం అనేది ఎప్పుడు ఒంటిగా ఉండదు, అది ఎల్లప్పుడూ క్రియలు చేయడానికి దారితీస్తుంది. యాకోబు సువార్త రెండో అధ్యాయంలో రాయబడినట్లుగా క్రియలు లేని విశ్వాసం అయితే అది మృతము. విశ్వాసము మనము హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం చదివినట్లయితే విశ్వాసులందరినీ మనం అక్కడ ఉదాహరణగా తీసుకుంటూ విశ్వాసానికి కర్తయు దానిని కొనసాగించేవాడైన యేసు వైపు చూచుచు విశ్వాసం మనల్ని ముందుకు నడిపిస్తుంది. యేసు వైపు చూచినప్పుడు ప్రియ సహోదరి సహోదరులరా, వాక్యాన్ని వినడం ద్వారా విశ్వాసం వస్తుందని రోమపత్రిక సెలవిస్తుంది. విశ్వాసంలో శోధనలు ఉంటాయి. అయితే ఆ శోధనలే మనకు యొక్క విశ్వాసాన్ని ఫైనలైజ్ చేస్తుంది దేవుని దగ్గర. శోధనలే మనల్ని విశ్వాసాన్ని పరీక్షింపబడుతుంది. అప్పుడే మనము శోధనకు నిలిచిన వారమై బంగారం వలె మన యొక్క విశ్వాసాన్ని మనము కనపరుచుకోవాలి. ప్రార్థన మరియు విధేయత ద్వారా కూడా మన యొక్క విశ్వాసము బలపడుతుంది. కాబట్టి పరిస్థితులు అసాధ్యంగా అనిపించినప్పుడు కూడా దేవుని వాగ్దానాల మీద నమ్మకం ఉంచుకోవడమే అసలైనటువంటి విశ్వాసం. ప్రతిరోజు విశ్వాసం ద్వారా జీవించండి. దేవుని యందు సంపూర్ణ విశ్వాసంతో ఏమాత్రము డౌట్ లేకుండా దేవుణ్ణి నమ్మండి, నిరీక్షణతో సాగిపోండి, విశ్వాసం ద్వారా జీవించండి. విశ్వాసాన్ని మీ యొక్క బిడ్డలతోనూ, మీ యొక్క కుటుంబంలో ఇతరులతోనూ, మీ జీవితంలో దేవుడు చేసిన కార్యాలను పంచుకోవడం ద్వారాను, దేవుని వాక్యాన్ని ఎప్పుడు వినడం ద్వారాను, ప్రార్థన ద్వారాను మనము ప్రతిరోజు మన యొక్క విశ్వాసాన్ని ఎక్సర్సైజ్ చేయాలి. భవిష్యత్ తరాలకు మాదిరికరంగా మన యొక్క సాక్ష్యాన్ని వాళ్ళకు వదిలిపెట్టాలి. విశ్వాసము మన విశ్వాసము గొప్పది, దేవునిలో అది నమ్మకమైనది, ఊహాజనితమైనది కానే కాదు. నిరీక్షింపబడిన వాటి యొక్క ఫలితము అదృశ్యమై ఉన్నాయని మనమందరము నమ్ముతున్నాము. ప్రభువారు మరలా వస్తారని, పరలోకం ఉందని, మనకు తీర్పు ఉందని, మన కార్యములు మన క్రియలన్నిటికీ లెక్క అప్పచెప్పాలని, ప్రతి దానిని బట్టి మనము జాగ్రత్తగా ఉండాలని మనము విశ్వాసంతో దేవుని యొక్క వాక్యమును మన జీవితంలో నెరవేర్చుకోవాలి.
విశ్వాసం లేకుండా ప్రభు వారిని సంతోషపెట్టడము అసాధ్యము. విశ్వాసం లేకుండా ఆయన అనేకులకు, తన సొంత ప్రజలకే వారి యొక్క అవిశ్వాసం బట్టి అనేక క్రియలు చేయలేకపోయారు. కనుక నీ జీవితంలో నీవు కార్యములను పొందుకోవాలంటే, నీవు అదృశ్యమైన వాటిని పొందుకోవాలంటే దేవుని వాక్యంలో నిలిచి ఆయన నడిపింపుకు విధేయత చూపిస్తూ మీ దృష్టి ప్రభు వారిపై నిలుపుతూ మీ యొక్క విశ్వాసాన్ని బలోపేతం చేసుకునండి. దేవుని నిలిచి ఉండండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను నూరంతలుగా ఫలింపచేయునుగాక. మీ యొక్క విశ్వాసాన్ని అంచెలంచెలుగా దీవించి ఆశీర్వదించి ఆయనలో మిమ్మల్ని బలపరచునుగాక. Amen. God bless you all. Have a good day.